Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టేస్టీ అయిన బెండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చాలామంది వీడియోస్ చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక అందులోనే పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత నాలుగు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని వీటిల్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఆనియన్స్ అనేటివి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆనియన్స్ని వేయించుకునేటప్పుడే కుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని బాగా వేయించుకోండి. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఆనియన్స్ని వేపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. అప్పుడే మనకి ఆనియన్స్ అనేటివి త్వరగా వేగిపోతాయి. ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెండకాయ ముక్కలను అయితే బాగా వేపుకోవాలండి. బెండకాయ ముక్కల్లో ఉన్న జిగురంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఈ బెండకాయ ముక్కల్ని వేపుకునేటప్పుడు ఎటువంటి సాల్ట్ కూడా యాడ్ చేయకుండా ఇలా నేను చూపించిన విధంగా అయితే బాగా వేపుకోవాలి. అప్పుడే మనకి బెండకాయ అనేది విడివిడిగా అయిపోయి ఎక్కడ జిగురు అనేది లేకుండా ఉంటుంది. బెండకాయ ముక్కల్ని వేపుకునేటప్పుడు మూత పెట్టి ఈ బెండకాయల్ని మగ్గనివ్వనక్కర్లేదండి, ఇలాగే వేపుకుంటానే ఉండాలి. బెండకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు అయితే వేసుకొని పసుపు అనేది ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి, ఎందుకంటే అడుగు అనేది త్వరగా అంటిపోతుందండి. పసుపు వేసి బెండకాయ ముక్కల్ని బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మీకు కారం అనేది ఎక్కువ అనిపిస్తే మీరు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. కారం వేసుకున్నాక ఇందాక మనం పసుపునైతే ఎలా కలుపుకున్నామో ఈ కారాన్ని కూడా అలాగే బెండకాయలన్నిటికి బాగా పట్టేటట్టు ఈ కారం అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఈ బెండకాయలను ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే త్వరగా అయితే అడుగంటేస్తుందండి. అందుకని నేను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకోమంటున్నాను. కారం వేసి ఇలా బెండకాయలను అయితే బాగా వేపుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది బెండకాయ ఫ్రైకి లాస్ట్లోనే వేయాలండి. సాల్ట్ వేసుకొని ఈ బెండకాయ ఫ్రైని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. అప్పుడే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుందండి. సాల్ట్ అయితే వేసి బెండకాయలని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని అయితే వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేస్తే బెండకాయ ఫ్రైకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అందుకని ధనియాల పౌడర్ అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేయండి కంపల్సరీగా. పౌడర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయినా bendakaya fry అయితే రెడీ. ఈ బెండకాయ ఫ్రైని వైట్ రైస్ లోకైనా సైడ్ డిష్ గా అయినా తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొక వీడియోలో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.